సువిశాల పోటీ ప్రపంచంలో రాణించాలనుకున్న యువతకు అద్భుత అవకాశం. వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ అడ్మిషన్స్ ప్రారంభమైనవి.
మరి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఒక కంప్లైంట్ ఇవ్వడం, ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని మరి ఎలక్షన్ కమిషన్ ఈ వాలంటీర్లు ఏమో రేపు 1వ తారీఖు నుంచి పెన్షన్ పెంచకూడదని కండిషన్ పెట్టడం, దానివల్ల ఏమో రేపు పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో చాలామంది వృద్ధులు ఈ ఎండ సుమారు 43 ఉన్న ఈ డిగ్రీ సెంటీగ్రేడ్లో ఈ పెన్షన్ తీసుకొని వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడే పరిస్థితులు అవాతాతలు, అలాగే వికలాంగులు కూడా. మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి ఈ వాలంటీర్ వ్యవస్థ మీద ఒక ఆక్రోశం, ఈ వ్యవస్థను తీసేయాలి, ఈ వ్యవస్థ ద్వారా ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, ఆ మంచి పేరు రావడం ఇష్టం లేక ఏదో రకంగా ఈ వ్యవస్థ మీద బురద జల్లే కార్యక్రమం చంద్రబాబు నాయుడు వాళ్ళ పార్టీ నాయకులు కూడా మాట్లాడి చూస్తున్నాం మనం. మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఒక మంచి కార్యక్రమంలో వాళ్ళ ప్రజలకు సేవలు అందించినప్పుడు వాళ్ళ సేవలను ఉపయోగించుకోవాలి. కానీ ఈ విధంగా తెలుగుదేశం పార్టీ వృద్ధులకి వికలాంగులకి ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేసి వాళ్ళ పెన్షన్ లేకుండా ఆపడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇది ఎలక్షన్ కమిషన్ కూడా చెప్పింది, డీబీటీ ద్వారా పంపిణీ చేయండి అని చెప్పేసి. చాలామంది వృద్ధులకి వికలాంగులకి బ్యాంక్ అకౌంట్స్ ఉండవు, బ్యాంక్ అకౌంట్స్ ఉంచండి, డీబీటీ ద్వారా పని చేయొచ్చు. ఎందుకంటే ఆ రోజు పెన్షన్ వస్తే దాని ద్వారా వాళ్ళ జీవన పరిమాణాలు పెంచుకోవడానికే దాన్ని ఉపయోగించుకున్నారు పాప వృద్ధులు అందరూ వికలాంగులు. ఇంకా మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఎలక్షన్ కమిషన్ కూడా మా రిక్వెస్ట్ ఒకటి, మా పార్టీ తరఫున దీన్ని పునఃపరిశీలించాలి. ప్రజాసేవ చేస్తున్న వాలంటీర్ వ్యవస్థల ద్వారా ఈ పంపిణీ కార్యక్రమం చేస్తే ఈ మొండి టెండర్లో వృద్ధులు వెళ్ళాలంటే చాలా ఇబ్బందికర పరిస్థితులు, వాళ్ళ ఆరోగ్యం దృష్ట్యా, వాళ్ళ వయసు దృష్ట్యా, వికలాంగులు కూడా వాళ్ళ తాలూకా వికలాంగుల దృష్ట్యా దీన్ని ఎలక్షన్ కమిషన్ పునఃపరిశీలించి చాలా తగిన తీసుకోవాలని చెప్పి మీ ద్వారా ఎలక్షన్ కమిషన్ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ ఇలాంటి కుయుక్తులకు పాల్పడితే ఎందుకంటే నిమ్మగడ్డ రమేష్ ఎవరో తెలుసు, ఆ చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఆ రోజు ఎన్నికల కమిషన్ ఏ విధంగా ఆయన ఈ రాష్ట్రంలో బిహేవ్ చేశారో మనం అందరూ చూసాం, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. అలాంటి వ్యక్తిని ప్రోత్సహించి ఈరోజు ఈ విధంగా చేయడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.